తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా, కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన టీకే విశ్వేశ్వరరెడ్డి గారు గత 3 నెలల నుంచి కూడా ముమ్మరంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో అనేక దశాబ్దాలు కొనసాగారు. కొద్దికాలం వైసీపీలో ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా రాష్ట్రంలో ఏ జిల్లా కాంగ్రెస్ చేపట్టని రీతిలో అనేక కార్యక్రమాలు, అత్యధిక సంఖ్యలో కార్యక్రమాలు, ప్రభుత్వం చేస్తున్న ఏదైతే వ్యతిరేకంగా ప్రజలకి సంబంధించిన విషయాల్లో ఉద్యమాలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తూ గత వైభవాన్ని జిల్లా వరకు, తూర్పుగోదావరి జిల్లా వరకు కాంగ్రెస్ పార్టీలో తీసుకొస్తున్నట్టే కనిపిస్తుంది. ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. ఆయనకి కొత్తగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలతో పాటు రాజమండ్రి కోఆర్డినేటర్ బాధ్యతలు కూడా అప్పగించారు పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి గారు. సరే, ఎంతో నమ్మకంతో పిసిసి అధ్యక్షురాలు ఈ కోఆర్డినేటర్ బాధ్యతలు కూడా అప్పచెప్పారు. ఇది మరింత బరువుగా అనిపించట్లేదు?
సార్, కష్టపడే వాడికి ఎప్పుడు బరువు అనేది ఏమనిపించదండి. అంటే బద్దకస్తుడికి బరువు అనిపిస్తుంది కానీ ఈ కష్టపడే వాడికి బరువు ఏమి ఉండదు. ఆల్రెడీ మేడము మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా అలాగే రాజమండ్రి సిటీ కోఆర్డినేటర్గా ఇచ్చినందుకు ఆవిడ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మేడంకు ఒకటే చెప్పా, మేడం అడిగారు, మీకు ఏం కావాలి అని అడిగారు, అంటే ఏం అవ్వాలని అనుకోండి, అమ్మా మీరు ముఖ్యమంత్రి అవ్వాలి, అదే నా కోరిక అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఇంతవరకు కూడా అది ఉమ్మడి రాష్ట్రం కానివ్వండి, విడి రాష్ట్రం కానివ్వండి, మహిళ ముఖ్యమంత్రి అయిన సంఘటన మనకి ఎక్కడ లేదు. భారతదేశానికి ఇందిరాగాంధీ ప్రధానమంత్రి చేశారు. అప్పుడు ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు వచ్చింది. ఈవేళ మీరు ముఖ్యమంత్రి అవ్వాలమ్మా, మీరు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయని చెప్పి మేడం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏ మీటింగ్ వెళ్ళినా మహిళలందరూ చెప్తున్నారు, అమ్మా ఎప్పుడు మగవాళ్ళు చేస్తారు, విజయభాస్కర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, ఏంటి రావాలన్నా ఏంటిది, ఆడవాళ్ళు అవ్వాలమ్మా ముఖ్యమంత్రి చేయండి శర్మలమ్మని, మీకు మంచి జరుగుతుందని చెప్పి ప్రతి మీటింగ్లో మహిళలందరూ చెప్తారు. డెఫినెట్గా మహిళలందరూ రియాక్ట్ అవుతారు. ఎందుకంటే ఒక మహిళ ముఖ్యమంత్రి కావాలని ఏ మహిళ కూడా నన్ను అందరూ
సార్, ఇప్పుడు రాజమండ్రి అనేది ఒక టఫెస్ట్ ప్లేస్.
అవును.
అంటే రాజకీయంగా మీరు ఏసీవై రెడ్డి గారితో మొదలైంది మీ ప్రయాణం, రాజకీయ ప్రయాణం. అప్పటి నుంచి చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, అది జనసేన అయినా, లేకపోతే ఏ పార్టీ అయినా, భారతీయ జనతా పార్టీతో సహా రాజమండ్రిలో బాధ్యతలు నెరవేర్చడం అంటే చాలా సంక్లిష్టమైన పరిస్థితి. వైసీపీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తలకాయ నొప్పి వస్తుంది. అలాగే భారతీయ జనతా పార్టీలో గ్రూపులు ఉన్నాయి, జనసేనలో గ్రూపులు కనపడుతున్నాయి.
టీడీపీలో కనబడుతున్నాయి. మీరు ఏ విధంగా సమన్వయం చేసుకుంటూ కొత్తగా మళ్ళీ పట్టాలు వేయాలి కాబట్టి ఎట్లాంటి డిఫికల్టీస్ ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది మీకు?
ఏమండి, ఈవేళ కాంగ్రెస్ పార్టీలో ఏమీ లేవండి ప్రాబ్లమ్స్. అందరూ ఊహిస్తున్నారు, కానీ కొంతమంది రాజీనామా చేయడానికి వాళ్ళ యొక్క వ్యక్తిగత కారణాలు మనకి బాగా క్లియర్గా అర్థమవుతున్నాయి వాళ్ళు చెప్పినవి. అంటే అది మెయింటైన్ చేసే పరిస్థితి లేదని అన్నప్పుడు వాళ్ళకి రిలాక్సేషన్ ఇచ్చి వాళ్ళకి ఉన్నతమైన పదవి ఏదో ఒకటి ఇచ్చడం అనేది భావించారు. దానికి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. ఇక మిగతా పార్టీలతో అంటారా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా, లేకపోతే బీజేపీ అయినా, అన్ని పార్టీల్లోనూ కూడా మాకు వ్యతిరేకం అనేది ఎవరు కాదు. ఒక ఏదైనా ఒక సమస్య మీద, ఒక ఇష్యూ మీద పోరాటం తప్ప మామూలుగా పర్సనల్ గ్రడ్జెస్ ఎవరితో లేవు. అందరు నాతో బాగుంటారు. అది అప్పారావు అని, బుచ్చి జ్యోతిరావు ఉండే, లేకపోతే బీజేపీ నాయకులు కానివ్వండి, లేకపోతే దుర్గేష్ కానివ్వండి, ఎవరు కూడా విశ్వేశ్వరరెడ్డి విశ్వేశ్వరరెడ్డి అని అంటూ ఉంటారు. నాకు వ్యతిరేకత ఎవరికి లేదు, ఎవరికి నా మీద కూడా లేదు. అంటే ఒక పద్ధతి ఏదైనా పాలసీ మ్యాటర్లు ఉన్నప్పుడు, బాబు మీరు చేసేది ఇది కాదు, కరెక్ట్ కాదు. నేను భర్త ఉండేవాడిని, భర్త కూడా ఫ్రాంక్గా చెప్పుకోండి, నువ్వు చేసి తప్పే బాబు, ఇది ఎందుకు అనవసరంగా మనకి అని ఫ్రాంక్గా విమర్శించారు. అతను సీరియస్గా తీసుకోండి. నేను ఏదో సందర్భంలో భర్తని ఏంటంటే నువ్వు అసలు రాజానగరంలో గొడవ అయింది, రాజానగరంలో గొడవ అయితే ఈ డైరెక్ట్ వెళ్ళిపోయాడు. నువ్వు అలా వెళ్ళకూడదయా, రాజా ఉన్నాడు అక్కడ ఎమ్మెల్యే, నువ్వు రాజా తీసుకెళ్ళాలి, లేకపోతే పై అధిష్టానం చెప్పాలి, అంతేగాని డైరెక్ట్గా వెళ్ళిపోయాడు ఇన్వాల్వ్ కాకూడదు. ఇదేంటంటే నేను ఎంపీని, మీరు ఎలా అవుతుంది, ఎంపీ అయితే ఉండొచ్చు, ఇలాంటి ఎంపీలు వాళ్ళ సీఎంల దగ్గర కూడా నేను క్లోజ్ కాంటాక్ట్లో పనిచేసాను అని సలహా చెప్పేవాళ్ళు అనుకోండి. అన్ని మనం చెప్పగలిగినంత చెప్పేవాళ్ళు. అది ఎవరు మన శత్రువు కాదు, అలాగని మనం ఎవరిని పర్సనల్ గడ్జెస్ ఎవరి మీద కూడా లేవు. అలా మా పార్టీలో కూడా ఎవరు ఇబ్బందులు వాళ్ళు ఉంటాయి అంతే.
అంటే ముక్కుసూటిగా మీరు ఉండడం వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఆ కార్యాలయం మెయింటైన్ చేశారు, లేకపోతే ఇక్కడ ఎంపీ భరత్తో చాలా సన్నిహితంగా ఉండేవారు, ఇన్ని చేశారు. పార్టీకి చాలా ఆర్థికంగా చాలా కష్ట నష్టాలు వచ్చి భరించేవారు అన్ని ఖర్చులు కూడా. అట్లాంటి పరిస్థితిని ఎదుర్కొన్న మీకు ఆ స్థాయిలో ఎలాంటి ఉన్నతమైన పదవి లభించలేదు. చాలామంది తెలియని వాళ్ళకు, ఎవరు ఊరు పేరు లేని వాళ్ళకు కూడా చాలా పదవులు లభించాయి. మీకు లభించకపోవడానికి మీ ముక్కుసూటితనమే కారణం.
నేను మొదటి నుంచి నా వచ్చిన ప్రాబ్లం అలాదండి, కష్టపడి పనిచేస్తాను, తేడా వస్తే తిడతాను. నేను నాతో తిట్లు తిన్న నాయకుడు కాంగ్రెస్ పార్టీలో కానీ రాజమండ్రిలో కానీ ఎవరు లేరు. ఒక్క నేను తిట్టనల్లా ఒక రాజీవ్ గాంధీని తిట్టలేదు, వైఎస్ రాజశేఖర రెడ్డిని తిట్టలేదు, అందరు తిట్టాను. జగన్ తిట్టాను, ఏసీరెడ్డి చెప్పాను, షాలాపురం తిట్టాను, అలాగే మన జక్కంపూడి రామ్మోహన్ తిట్టాను, అందరు తిట్టాను. నాకు కష్టపడి పనిచేస్తాను, ఆ టైం కాదు ఏదైనా ఇరిటేషన్ చెప్తే బూతులు తిట్టేస్తాం మనం, ఇరిటేషన్ అయిపోతుంది. అందు గురించి ఏంటంటే వాళ్ళు ఆ టైంకి రియాక్ట్ అవ్వరు, కానీ ఈ మనకి అనవసరంగా ఏదో కుంపట్లో నిప్పులాగా వీటితోటి ఏదో హై పొజిషన్ వచ్చేస్తే మనకి ఇబ్బంది అని ఆలోచించేవారు ఎవరైనా. రామ్మోహన్ కూడా అనేవాడు, ఏసీవీ రెడ్డికి చదువు లేదు, ఏదో అన్ఎడ్యుకేటెడ్, మాట్లాడలేడు, పర్సనాలిటీ లేదు, అందుకని ఏదో ఆయన అలా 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 లేకపోతే విశ్వేశ్వరరెడ్డి పవర్ వస్తే మన అడ్రస్ లేకుండా చేసేస్తాడు వీడు. ఎందుకంటే అన్నీ ఉన్నాయి, చదువు ఉంది, పద్ధతి ఉంది, పర్సనాలిటీ ఉంది, అన్నీ ఉన్నాయి, ఈ దగ్గర మనం ఎక్కడ జరుగుతుందని అరుణ్ కుమార్ తోటి ఆడు చెప్తుంటే నేను విన్నాను, పక్కనే ఉన్నాను అక్కడ దగ్గరలో. అరుణ్ కుమార్ తోటి, బాబు విశ్వేశ్వరరెడ్డి మాత్రం మనం పైకి రానకూడదు, అదేదో ఏసీరెడ్డి అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి అలా అలా ఏదో లాక్కొచ్చామని. వాళ్ళు ఏంటంటే న్యాచురల్గా వాళ్ళు ఫీల్ అవుతారండి. ఎవడంటే రాజకీయ నాయకుడు ఎవడన్నా సరేనండి, వాడికి భజన చేసేవాడు బాగుంది సార్ బాగుంది సార్ అనేవాడిని కూడా పైకి తీసుకురావాలని చెప్తాడు. నువ్వు చేస్తుంటే తప్ప అని అడిగేటప్పుడు వాడికి కోపం వస్తుంది న్యాచురల్. మనం ఏంటంటే ప్రశ్నించే తత్వం మన ఎక్కువ, ఎవడైనా కానివ్వండి. ఒకసారి చెన్నారెడ్డి ఏదో మీటింగ్ రాజమండ్రి వస్తుంటే పాప పెంచి పెట్టింది ట్రైన్లో. చెన్నారెడ్డి వస్తే మాత్రం ధర సీఎం, నేను ఇక్కడ అడ్డుకుంటే జాగ్రత్త అని చెప్పి ఆ రోశయ్య గారు వెళ్ళిపోతుంటే పాపలేట్లు రోశయ్య ఇచ్చి పంపించారు. ఏంటంటే మన ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్, మనం ఎవడు భయపడవు, ఎందుకు భయపడాలి మనం? ఎవరికైనా భగవంతుడు మనకి అన్ని ఇచ్చాడు, చాలా హ్యాపీగా ఉన్నాం. పదవి ఎంత మాకు వస్తుంది. ఇప్పుడు పదవులు కూడా ఎలా ఉంటాయంటే, నేను ఒక ఎంపీతో మాట్లాడాను నేను మొన్న 2 months back, పక్కన కూర్చున్నాడు, ఏంటి ఎలా ఉన్నావు ఏంటి సంగతి అది అన్నాడు. ఏముందయ్యా, పదవులు ఉన్నప్పుడు 2 సార్లు ఎంపీ చేశాను, పదవులు ఉన్నప్పుడు బాల్కనీలో చూస్తే 300-400 జతల జోళ్ళు కనపడి, ఇప్పుడు ఎన్నిసార్లు చూసినా నా జత తప్ప వేరే వాటిని కనపడట్లేదు అని అన్నాడు. అంటే వాళ్ళు పదవులు చేసి ఉండొచ్చు, 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఎంపీలు ఎంపీలు, కానీ ఏంటంటే జనాల్లో ఉండదు కదండి. ఇప్పుడు నేను ఉన్నాను, నేను ఏ పనులు చేయలేదు, అయినా నా దగ్గర జనం వస్తారు రోజు, ఎవరో ఏదో అవసరం అది ఇది అని చెప్పి వస్తూనే ఉంటారు. మనం చేయగలిగిన సాయం అంతా చేస్తూనే ఉంటాం. అందు గురించి ఏదో పదవి చేసినంతలో ఎవడో గొప్పవాడు కానీ చేయకపోతే, ఇవాళ కందుకూరి వీరేశ్వరరావు గారు ఏం పదవి చేశాడు, లేకపోతే వావలేరు ఈ గోపాలకృష్ణ గారు, లేకపోతే మన మద్దూరు అన్నపూర్ణ గారు ఏమైనా చేశారు. ఇవాళ చరిత్రలో అలా ఉండిపోయారు. అంటే చరిత్రలో ఉండిపోయేలాగా మనం తెచ్చుకోవాలనే ఉద్దేశంతో నేను గోదావరి మీద పోరాటం చేశాను, గోదావరి పరిరక్షణ. నేను సక్సెస్ అయ్యాను, 50% సక్సెస్ అయ్యాను. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు నేను 46 రోజులు దీక్ష చేస్తే 54 కోట్లు ఇచ్చాడు. జగన్ గారు ఎవరికే మ్యాచింగ్ గ్రాంట్ ఎవరు, నాకు 34 కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చారు. మున్సిపాలిటీ వాళ్ళు 7 కోట్లు 95 కోట్లతో ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. అందరిని తీసుకెళ్ళి చూపించాను, ప్రాజెక్ట్ జరుగుతుంది. అదే పుష్కరాలకే ప్రజలందరూ కూడా మంచి స్వచ్ఛమైన నీరులో స్నానం చేసి శుభ్రమైన తాగాలి నీరు తాగేలా ఉండాలని నా కోరిక. అది చేసామనుకోండి చరిత్రలో మనం కూడా మిగిలిపోతాం. విశ్వేశ్వరరెడ్డి గోదావరి జలాల కోసం పోరాటం యోధుడని మిగిలిపోతుంది.
అంటే మీ బలహీనతలు ఏంటో మీకు క్లియర్గా తెలిసినప్పుడు దాన్ని ఓవర్కమ్ చేయడానికి మీ ఆలోచన అయితే లేదు. అసలు ఎట్లాగే వెళ్ళాలి. ఇంకా ఉన్నంతకాలం.
నేను ఎవరికే భయపడే అవసరం లేదు, ఎవడు అవసరం లేదండి. ఎవరితోటైనా పోరాటం. ఏసీరెడ్డి తప్పు చేసాడని ఏసీరెడ్డి మీద కూడా పోరాటం చేశాడు. కొత్త రోడ్డు ఉంది నటరాజ్ చేయడం దానికల్లా, ఆ రోడ్డు వేయడానికి ఏసీరెడ్డి బిఎన్ రెడ్డి కాంట్రాక్ట్ ఇచ్చాడు, 4 లక్షలు తీసుకున్నాడు. నేను ఖండించాను.
ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను, ఏసీరెడ్డి నాలుగు తీసుకున్నాడు. ఏసీరెడ్డి 15 రోజులు ఇంట్లో నుంచి బయటికి రాలేదు. నిజాయితీ చెప్పాడు ఏసీరెడ్డి పేరు. అదేంటంటే ఒక సీఎం తీసుకోమన్నాడని ఆయన తీసుకున్నాడు. అంత తప్పు కాదు, తీసుకోవడం తప్పే. ఎందుకు తీసుకున్నావు నీకు వచ్చింది. ఇప్పుడు అలాగా ఎవడన్నా తప్పు చేసాడంటే అది ఎవడం మనకు అనవసరం. బహిరంగంగా విమర్శ ఏంటి బొక్క మన పీకిదే ఉంది. ఇప్పుడు ఇది కూడా ఇవన్నీ బూరుగుపూడి ఆవ స్కాములు, పళ్ళు గుంటూరు, గుండు గుంటూరు, అలా ఇవన్నీ ఎవరు పెడితే ఆడితో చెప్తారు. భయం ఏంటి మనకేంటి, మళ్ళీ ఎవడు పీకలేదు, ఎవడు భయపడడు.
అంటే రాజకీయాల్లో ముక్కుసూటితనం, నిజాయితీ ఎంతవరకు పనికొస్తాయి అంటున్నారు ఈ అనుభవంలో?
రాజకీయాల్లో అయితే ముక్కుసూటితనం కానీ నిజాయితీ కానీ పనికిరావండి. ఎంతసేపు మన పైన ఉండకుండా సెలెక్ట్ చేసుకుంటాం, వాడు భజన చేయటం, వాడు తప్పైనా రైట్ అయినా బాగుంది సార్ బాగుంది సార్ అని చెప్పి బట్టరాజుల్లో పొగుడుతూనే ఆడే ఆడి పైకి తీసుకొస్తాడు. అంతేగాని మనం పోరాటం చేస్తాం, ప్రజలు ఏదో చేస్తామంటే ఈ రాజకీయాల్లో ఎవరు ఆలోచించడు.
సార్ మరి ఎన్ని తెలిసింది తప్ప దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఎందుకు ఆలోచన లేదు మీకు?
ఎందుకు చేయాలి ఓవర్కమ్? అసలు నేను ఎందుకు ఓవర్కమ్ చేయాలి చెప్పండి? ఈవేళ నాకు భగవంతుడు అందించాడు. ఈవేళ రాజమండ్రిలో one of the richest person, Rajamahendra విద్యా సంస్థల చైర్మన్. ఈ రాజమండ్రిలో టీకే విశ్వేశ్వరరెడ్డి ఫోన్ చేయగానే కరెక్ట్ అయినా ఎస్పీ అయినా ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతాడు. అయ్యా నాకు ఇంకేం కావాలి అసలు? నాకు ఏం అక్కర్లేదు, అన్నీ ఉన్నాయి నాకు. ఏమున్నప్పుడు నేను ఇంకెందుకు వాడికి దాసాము, ఆడి దగ్గర కాళ్ళు తీసుకుంటాను, వీడి అని చెప్పడం. వాళ్ళ పాలసీ నచ్చింది అనుకోండి వెళ్తాం. ఇప్పుడు జగన్తో మరి అలాంటప్పుడు జగన్తో ఎందుకు వెళ్ళారు మీరు అని కూడా అడగచ్చు. జగన్ రాజశేఖర రెడ్డి అంటే నాకు అభిమానం. రాజశేఖర రెడ్డి ఒక సొంత తమ్ముళ్ళ చూసాడు. నాకు ఏ పదవి లేకపోయినా సరే ద్వారా ఇస్తే సార్ రాని వాడు భుజం మీద చేసాడు, ఏది ఏం కావాలి. నేను వైజాగ్లో మెడికల్ కాలేజీ పెట్టుకోమన్నాడు. 12 ఎకరాలు ల్యాండ్ అలాట్మెంట్ చేస్తాను 27 ఎకరాలు. నాకు ఎవరు కలిసి రాలేదు. నేను ట్రై చేశాను, పెట్టుకోలేకపోయాను. అప్లికేషన్ ఇచ్చాను, అన్ని చేసి పెట్టుకోలేకపోయాను. రాజశేఖర రెడ్డి మిస్టేక్, నీ రాజమండ్రి ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను అన్నాడు, ఇవ్వలేకపోయాడు రాజశేఖర రెడ్డి. చెప్పాడు నన్ను పిలిచి, విశ్వేశ్వరరెడ్డి ఏఐసిసి వాళ్ళు ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో వాళ్ళకే మళ్ళీ టికెట్ ఇమ్మన్నారు, వాడి మీద ఎలిగేషన్ చేస్తారు, రౌసూర్ వేషన్ చేశాడు, వాడి మీద ఎలిగేషన్స్ ఏవి, కరప్షన్ ఎలిగేషన్స్ ఏమి లేవు, అందువల్ల అతనికి ఇచ్చారు. నువ్వే ఫీల్ అవ్వాలి. నేనే ఫీల్ అవ్వాలంటే మీరు ఇస్తానన్నారు, ఇవ్వలేదు. ఇవ్వలేకపోయిన దానికి కారణం చెప్పారు. I'm happy అని చెప్పి రాజశేఖర రెడ్డి అని చెప్పారు. అందుకని రాజశేఖర రెడ్డి అంటే నాకు అభిమానం. ఒక పని చేస్తానన్నా చేయలేకపోతే మనకు క్లారిఫికేషన్ చెప్పు, ఈ కారణాల వల్ల నేను చేయలేకపోయానని. ఆ ఫోన్లో ఒక సీఎం మనకి డైరెక్ట్ ఫోన్ కాంటాక్ట్ టచ్ రోడ్డు, అంతకంటే ఎవరికి కావాలి సామాన్యుడికి? అందువల్ల రాజశేఖర రెడ్డి అంటే ఇష్టపడేవాడిని. అలాగే రాజీవ్ గాంధీ కూడా పేరు.
అంటే ఇప్పుడు ఇంతమందిని మీరు చూశారు, వీళ్ళ బాగా రాజశేఖర రెడ్డిని, రాజీవ్ గాంధీని బాగా ఇష్టపడతారు. వాళ్ళ పేరు తలుచుకుంటేనే మీరు చాలా భావోద్వేగానికి కూడా గురవుతారు. అంత అటాచ్మెంట్స్ లేకపోతే వాళ్ళతో డైరెక్ట్ పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడేంత పరిస్థితి ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారితో ఉండేది. వీళ్ళు చూశాక, ఇప్పుడు ఉన్న నాయకులు చూశాక ఏమనిపిస్తుంది సార్?
అండ్ అప్పుడు ప్రజలు వేరు, ఇప్పుడు ప్రజలు వేరు. అప్పుడు ప్రజలకి